Hello hi everyone, Jai Santoshi Mata Maggam and Sarees. ఇవాళ ఆఫర్లో మీకు లైట్ వెయిట్ డిజిటల్ పట్టు శారీస్ 745కి ఇస్తున్నాము. చాలా బాగుంది ఐటమ్. క్లాత్ చాలా స్మూత్గా ఉంది, సాఫ్ట్ సిల్క్ ఇది. కలర్స్ కూడా అన్నీ ఉన్నాయి కలర్స్ ఇందులో. ఆషాఢం సేల్ ఆఫర్ ఇది. మామూలుగా ఇది 1200 రూపీస్ శారీ, మీకు ఆఫర్లో 745కే వస్తుంది. ఇందులో ప్రతి కలర్ చాలా బాగుంది. మీరు ఓపెన్ చేసి చూపిస్తా మీకు. ఇది నెక్స్ట్ డిజైన్ ఇంకోటి. ఇది కూడా సేమ్ కాస్ట్ 745 పడుతుంది. ఇది డిజిటల్ మల్టీ కలర్స్ తోటి వస్తుంది, చాలా బాగుంది ఇది కూడా ఐటమ్. ఇందులో కూడా మొత్తం ఉన్నాయి కలర్స్ 6. చూడండి, ఐటమ్ ఓపెన్ చేసి చూపిస్తాం. బార్డర్ ఇలా వస్తుంది, శారీ డిజైన్ మొత్తం ఇలా వస్తుంది మీకు. దీని పళ్ళు కూడా చాలా బాగుంది చూడండి. జరీ కూడా లైట్గా వచ్చింది జరీ, ఇది చాలా బాగుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది మీకు. శారీ డిజైన్ అయితే చాలా బాగుంది చూడండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, క్వాలిటీ స్మూత్గా ఉంది. నెక్స్ట్ డిజైన్ చూడండి, బార్డర్ ఇలా వస్తుంది మీకు. ఇది శారీ డిజైన్. ఇది పళ్ళు డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది డిజైన్ మీకు. చాలా స్మూత్ ఉంది క్లాత్ ఇదైతే.